Hi everyone, welcome to news latest updates. భక్తులకైతే good news. సిటీలో ఈసారి గణేష్ నిమజ్జనాలు ఎక్కడంటే hyderabad కి సంబంధించి పోలీసులు జీహెచ్ఎంసీ ఆంక్షలతో ఈసారి గణపతి విగ్రహాల నిమజ్జనంపై ఉన్న నీలి నీడలు తొలగిపోయాయి. నగరంలోని గణేష్ భక్తులకు ఊరటనిచ్చే కబుర్నైతే హైకోర్టు తెలిపింది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వివరాలకు వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. hyderabad లో గణేష్ నిమజ్జనానికి పోలీసులు పెట్టిన అడ్డంకి తొలగిపోయింది. నగరం మధ్యలో ఉన్న హుస్సేన్ సాగర్లో వినాయక విగ్రహాలు నిమజ్జనం చేయడానికి వీల్లేదంటూ పోలీసులు ఆంక్షలు విధిస్తూ ట్యాంక్ బండ్పై బ్యానర్లు అయితే ఏర్పాటు చేశారు. దీంతో గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు హైకోర్టును ఆశ్రయించారు. విగ్రహాల నిమజ్జనంపై హైకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. నిమజ్జనానికి కొద్ది సమయం ఉండగానే పిటిషన్ దాఖలు చేయడం సరికాదని కోర్టు చివాట్లు పెట్టింది. ఎప్పుడూ జరిగినట్లుగానే ఈసారి కూడా హుస్సేన్ సాగర్లోనే యథావిధిగా నిమజ్జనాలు చేసుకునేందుకు అనుమతించింది. కోర్టు ధిక్కారణ పిటిషన్పై ఆధారాలు చూపించకపోవడంతో హైకోర్టు పిటిషన్ను తిరస్కరించింది. hyderabad లో అంగరంగ వైభవంగా నిర్వహించే ఉత్సవాల్లో ఒకటే వినాయక చవితి ఉత్సవాలు. ఇక నగరంలో వేల సంఖ్యలో ప్రతిష్ఠించే విగ్రహాల్లో భారీ గణపతి విగ్రహాలు నగరం మధ్యలో ఉన్న హుస్సేన్ సాగర్లో నగరంలో వేల సంఖ్యలో ప్రతిష్ఠించే విగ్రహాల్లో భారీ గణపతి విగ్రహాలు నగరం మధ్యలో ఉన్న హుస్సేన్ సాగర్లోనే నిమజ్జనం చేస్తారు. అయితే ఈసారి అలా చేయడానికి వీల్లేదంటూ నిమజ్జనానికి అనుమతి లేదంటూ పోలీసులు ట్యాంక్ బండిపై ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఓవైపు విగ్రహాలను నిమజ్జనానికి తరలిస్తున్న సమయంలో ఇలాంటి ఆంక్షలు విధించడంతో దీనిపై కొందరు హైకోర్టును అయితే ఆశ్రయించారు. విగ్రహాల నిమజ్జనంపై హైకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. నిమజ్జనానికి కొద్ది సమయం ఉండగానే పిటిషన్ దాఖలు చేయడం సరికాదని కోర్టు అభిప్రాయపడింది. ఎప్పుడూ జరిగినట్లుగానే ఈసారి కూడా హుస్సేన్ సాగర్లోనే యథావిధిగా నిమజ్జనాలు చేసుకునేందుకు అనుమతించింది. కోర్టు ధిక్కరణ పిటిషన్పై ఆధారాలు చూపించకపోవడంతో హైకోర్టు పిటిషన్ను తిరస్కరించింది. హుస్సేన్ సాగర్లో వినాయక విగ్రహాల నిమజ్జనంపై హైకోర్టు గతంలో ఆదేశాలు జారీ చేసింది. జీహెచ్ఎంసీ, hyderabad పోలీస్ కమిషనర్ హెచ్ఎండిఏలను ఆదేశిస్తూ ట్యాంక్ బండ్లో పీఓపీ విగ్రహాలు నిమజ్జనం కాకుండా చూడాలని ఆదేశించింది. వేలాదిగా వచ్చే పీఓపీ విగ్రహాలను పీఓపీ విగ్రహాలంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయడం వల్ల జల కాలుష్యం ఏర్పడే అవకాశం ఉందని భావించింది. వాటిని నియంత్రించేందుకు ఈ ఏడాది హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ కాలుష్య నియంత్రణ మండలి దాదాపు ఐదు లక్షలకు పైగా మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. అందుకే హుస్సేన్ సాగర్లో నిమజ్జనానికి ఆంక్షలు విధించింది. అయితే హైకోర్టు ఈ విషయంలో భక్తులకు ఉన్న సందేహాలను అయితే తొలగించింది. నిమజ్జనానికైతే లైన్ అయితే క్లియర్ అయింది. ఇది చూసారు కదా, ఏదైతే hyderabad కి సంబంధించి హుస్సేన్ సాగర్లో వినాయక విగ్రహాల నిమజ్జనంపై హైకోర్టు గతంలో ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పుడైతే ఎవరైతే పోలీసులు దీనికి సంబంధించి హుస్సేన్ సాగర్లో నిమజ్జనానికి అనుమతి ఇవ్వని నేపథ్యంలో బ్యానర్లు అయితే కడుతున్న నేపథ్యంలో ఈసారి hyderabadలో హుస్సేన్ సాగర్లో వినాయక విగ్రహాల నిమజ్జనానికి అనుమతి లేదంటూ పోలీసులు ట్యాంక్ పై ట్యాంక్ బండ్పై ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేశారు. ఇక ఈ నేపథ్యంలో ఇలాంటి ఆంక్షలు విధించడంతో దీనిపై కొందరు హైకోర్టునైతే ఆశ్రయించారు. విగ్రహాల నిమజ్జనంపై హైకోర్టు కీలక తీర్పు అయితే వెల్లడించింది. నిమజ్జనానికి కొద్ది సమయం ఉండగానే పిటిషన్ దాఖలు చేయడం సరికాదని అయితే కోర్టు అభిప్రాయపడింది. ఇక ఎప్పుడూ జరిగినట్లుగానే ఈసారి కూడా హుస్సేన్ సాగర్లోనే యథావిధిగా నిమజ్జనాలు చేసుకునేందుకు అనుమతించింది. కోర్టు ధిక్కరణ పిటిషన్పై ఆధారాలు చూపించకపోవడంతో హైకోర్టు పిటిషన్ను తిరస్కరించింది. చూశారు కదా, ఇక ఏ యథావిధిగా hyderabadలో అయితే అంగరంగ వైభవంగా నిర్వహించే ఉత్సవాల్లో ఒకటైన వినాయక చవితి ఉత్సవాలు ఇక యథావిధిగా అయితే మనకి హుస్సేన్ సాగర్లోనే నిమజ్జనాలు అయితే కొనసాగబోతున్నాయి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ మన ఛానల్కి అందించండి. Okay, thank you for watching.